ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట.
Praise the lord. ఆదరణ కలిగించిన దేవుని మాట. యోహాను సువార్త 15వ అధ్యాయము 12వ వచనము. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకడు ప్రేమించుడి నా ఆజ్ఞ అని దేవుడు తెలియచేసి ఉన్నాడు. మరి ఆజ్ఞలలో ఒక ఆజ్ఞగా ఇతరులను ప్రేమించడం అని దేవుడు తెలియచేస్తున్నాడు. మరి మీరు ఇతరుల కోసము ప్రేమించేవారుగా, ఇతరులను క్షమించేవారుగా ఉన్నారా? ప్రభువైన యేసుక్రీస్తు ఆయన సిలువలో మరణిస్తూ కూడా, ఆయన మరణ దశలో ఉండి కూడా, ఆయన హింసిస్తున్న, ఆయన చంపటానికి అంతగా సిలువ మీద ఎక్కించా కూడా ఆయన అంటాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుడి అంటున్నాడు. అంతటి క్షమాగుణం, అంతటి ప్రేమ, మరి క్రీస్తు ప్రేమను కలిగి నువ్వు ఉన్నావా? ఎన్నో సంవత్సరాల నుంచి మందిరానికి వెళ్తున్నావు, కానీ మరి నీ పక్కింటి వారిని, నీ పొరుగింటి వారిని, నీ కుటుంబ సభ్యుల్ని నీ క్షమించలేకపోతున్నావు, ప్రేమించలేకపోతున్నావు. ఒక కుటుంబంలో ఉంటూనే మరి ప్రేమ లేని వారుగా ఉంటున్నారు. మరి క్రీస్తు ప్రేమ కలిగి మనం జీవించాలని ప్రభు తెలియచేస్తున్నాడు. అది కమాండ్మెంట్గా తెలియచేస్తున్నాడు, ఆజ్ఞగా తెలియచేస్తున్నాడు. పాత నిబంధన గ్రంథాలు చూసినట్లయితే 10 ఆజ్ఞలు మోషే మరి ఆయన రాతి పలక మీద తీసుకొని వచ్చాడు. మరి యెహోవా పంపించున్నాడు. కానీ ఇక్కడ 2 ఆజ్ఞలు ఇంపార్టెంట్ తెలియజేస్తున్నాడు. ఒకటి దేవుని ఆరాధించడం విషయంలో ఆత్మతో సత్యంతో ఆరాధించమన్నాడు. రెండవ ఆజ్ఞ ఇతరులను ప్రేమించమంటున్నాడు. మరి ఇతరుని నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నావు? మరి నీ శత్రువుని సైతం ఆయన క్షమించి వారి కోసం ప్రార్థించమన్నాడు. మరి ఇతరులను ప్రేమించేవారిగా, దేవుని ప్రేమను కనపరిచేవారిగా, ప్రభువైన బిడ్డలుగా మీరు ఉండాలని ప్రభు తెలియచేస్తున్నాడు. ఆయన సాక్షులుగా మీరు నిలబడండి, దేవుని ప్రేమలో నిలిచి ఉండండి, ఆ ప్రేమను అనేకులకు పంచండి, ఆ ప్రేమ ద్వారా అనేకులను ప్రభు మందిరానికి నడిపించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవ యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనం తండ్రి. ప్రేమ స్వరూపుడైన దేవా, నీకు వందనం. నీ ప్రేమలో తండ్రి ప్రతి ఒక్కరిని వర్ధల చేయండి, అభివృద్ధి దయచేయండి. నీ ప్రేమలో తండ్రి ప్రభా నిలిచుండు భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.